మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గరుండి దాడులు చేస్తుంటే ఏం చేయాలా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి వినిపిస్తా మీకు. ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్,
ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. పాపం కొంతమంది తెలిసి తెలియక ఎగిరెగిరి పడుతున్నారు. 20 రోజుల తర్వాత మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే మంచిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటానో, మీరు ఒకవేళ ఎవరన్నా ముచ్చట పడుతున్నారేమో, ఒకసారి గోవర్ధన్ రెడ్డి శక్తి ఏమన్నా చూద్దామని ఏమన్నా అనుకుంటున్నారేమో, ఒకవేళ మీకంత ముచ్చట ఉంటే గోవర్ధన్ రెడ్డి శక్తి ఏ విధంగా ఉంటుందని ముచ్చట పడితే, మీకు చూపించాలని మీరు అనుకుంటే, తపన పడితే, అది చూస్తే ఎవడు తట్టుకోలేడనేటువంటి విషయాన్ని మీరు గమనించండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచికి ఎంత మంచిగా ఉంటానో, చెడు తిరిగితే నేను ఏరడం మొదలు పెడితే ఈ గ్రామంలో కూడా ఉండకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని. కాబట్టి మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, మంచి కాదు అనుకుని ఎవరన్నా కనుక ప్రవర్తిస్తే ఏమీ ఇబ్బంది ఉండదు. ఒక్కసారి మీరు తట్టి లేపుతున్నారు, లేచిన తర్వాత ఏమవుతుందనేటువంటిది కూడా ఒక్కసారి మీరు గుర్తుంచుకునేటట్టుగా ఉంటుందనేటువంటిది గుర్తుంచుకోండి. ప్రతిసారి తన మన అనేటువంటిది ఒకటి ఉండేది. ఎవరో ఒకరు తీసుకొచ్చేవాళ్ళు, తీసుకొచ్చి చెప్పేవాళ్ళు, పానీలు అనుకునేటువంటి వాడిని. ఈసారి నేను అనుకుంటున్నా, ఒక్కసారి పాప ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో వాళ్ళని ఒక్కసారి పట్టి చూసి విడిచిపెట్టకూడదు అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా అది జరిగి తీరుతుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీ అందరికీ నేను చెప్పేది, ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించి సంబంధం లేనటువంటి వాడు, రేపు ఇక్కడ ఉండేటువంటి వాడు ఒకడు బెంగళూరుకు పారిపోతాడు, ఇంకొకడు హైదరాబాద్కు పారిపోతాడు. మీరు ఎవరి దగ్గరికి పోవాలి, మీ సమస్య ఎవరికి చెప్పుకోవాలనేటువంటి దాని గురించి ఆలోచన చేయండి. కాబట్టి మిర్రి మిర్రి పడ్డం అనేటువంటిది పెద్ద పని కాదు నాయన. కాస్త నేల విడిచి సాము చేయకుండా నేల మీద ఉండి సాము చేయడం అలవాటు చేసుకోండి.
ఆయన ఇచ్చిన వార్నింగ్, 20 రోజుల తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్థానికంగా ఉండలేరంట, బతకలేరంట. ఏంటిది? డెమోక్రసీ సచ్చిందా ఆంధ్రప్రదేశ్లో? ఏమనుకుంటున్నారు మీరు? అన్ఫార్చునేట్. ఈ విషయంలో నేనేమంటాను, రేపు మా గవర్నమెంట్ వస్తుంది, నో డౌట్. మినిమం 135 వస్తున్నాయి. మీ మాదిరిగా why not 175 ఈ మేము చెప్పటంలే. మీ కడపలో మీ పరిస్థితి ఏంటి? కడపలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. నేనేం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కడప సిటీలో, మా అంజాద్ బాషా తప్పులుంటే మన్నించండి, నన్ను చూసి ఓటేయండి అని చెప్పుకోవాల్సి వచ్చింది ఒక డిప్యూటీ సీఎం కాన్స్టిట్యున్సీలో. మీ చెల్లెళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు, మీ తల్లి నీకు వ్యతిరేకంగా మీ తల్లి ఆశీర్వదించింది, నీకు వ్యతిరేకంగా, నీ పార్టీకి వ్యతిరేకంగా. ఇంకా అంతకంటే ఇంకేం కావాలా? కానీ కడపలో నీ సంగతి చూసుకో.